అబ్బా లక్ష్మి బాబా లక్ష్మీ బాబా అనే ఉన్నాడు అబ్బా లక్ష్మి గారేనా గ్యాప్ ఎక్కువ అబ్బాయి అబ్బా లక్ష్మి గారు

గ్రామ సోదరి మహిళలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు మామూలుగా తెలుగుదేశం పార్టీకి వడ్డర్లు కావచ్చు ఏకిలో కావచ్చు కావచ్చు ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జెండాను మొత్తం అదే రంగా సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినంటే మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా మీలో మీకున్నటువంటి వైషమ్యాలను పక్కన పెట్టి ఏకతాటిగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తూనే వస్తానండి ఇప్పుడు కూడా పార్టీ రుణపడుంది ఈ రోజున దాంట్లో భాగంగానే ఈ రోజున మీలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా ఒకటి అలా పక్కకు పోయినటువంటి పరిస్థితులు అది మామూలు సర్వసాధారణం గ్రామంలో జరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఇద్దరు ఆశించుంటారు ఇద్దరు పోటీ చేసి ఉంటారు ఒకరొక వైపును ఆశ్రయిస్తారు కాబట్టి ఆ తేడా వస్తుంటుంది మళ్ళీ ఈ నియోజకవర్గంలో మీ కులంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమంటే మళ్ళీ సాధారణ ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ కలిసి పనిచేస్తారు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాను అంతేకాకుండా మీ కులానికి ఎప్పుడు కూడా పార్టీ రుణపడే ఉంటుంది మీకు ఈ సందర్భంగా చెప్తాను వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే వచ్చే ఇక్కడ కూడా మనం గెలుస్తాము అధికారంలో ఉంటాం ప్రతిపక్షంలో గతంలో ఉన్నా మీ అధికార పక్షంలో ఉంటాం మనం ఎమ్మెల్యేగా వచ్చిన మొదటి సంవత్సరంలోనే మీ కులానికి చెందినటువంటి కమ్యూనిటీ హాల్ ఏదో ఆ రోజు కొంచెం ఏదో భూమి తీసుకున్నాడు మళ్ళీ దానికి ఏదో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అవన్నీ కూడా తొలగిస్తూ మొదటి సంవత్సరంలోనే మీకు కావలసినటువంటి కమ్యూనిటీ వాళ్ళు కదిలో ఏదైతే మీరు ఆలోచన చేసినారో అది పూర్తి ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు ఎంత చేసినా తక్కువే పార్టీ తరఫున మేము ఎందుకంటే మొదటి నుంచి కూడా పార్టీకి బలంగా ఉన్నారు వెన్నుదండగా ఉన్నారు కాబట్టి మీకు ఏం చేయడానికి కూడా మాకంటూ అవకాశం వచ్చిన రోజున అవకాశం వస్తుంది మా వంతుగా మనస్ఫూర్తిగా సంతోషంగా చేసేటువంటి సంతోషంగా చేసేటువంటి పరిస్థితుల్లో నేను ఉంటాను మీకు ఎప్పుడు కూడా ఎందుకంటే నాకు కూడా ఆ ప్రేమ ఉంది ఆ బాధ్యత ఉంది దండిచ్చి దగ్గర పెట్టుకునేటువంటి చనువు ఉంది మీ కులస్తుల్లో కాబట్టి ఎప్పుడు కూడా మా వాళ్ళు ఆలోచన చేస్తాం కాబట్టి మీరు అక్కడ కూడా ఇప్పుడు ఏదైనా ఒకటేరా ఇంకా గ్రామాల్లో ఉన్నప్పుడు వాళ్ళని కూడా దగ్గర తెచ్చుకోండి పోగొట్టుకోవద్దండి దాదాపు తొంభై శాతం ఇప్పుడు మంత్ ఉంటారు ఆ పది శాతం కూడా పోగొట్టద్దు నాకు బ